అందరికీ నమస్కారం. నేను మీ BC Reddy. వాస్తవంగా నేను అనుకున్నది ఏంటంటే, ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి ఒక క్షమాపణ చెప్పేసి, అన్న ఈ రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా కొన్ని కొన్ని సందర్భాలలో శృతి మించి నీ మీద ఆరోపణలు చేయాల్సి వచ్చింది, దయచేసి నన్ను క్షమించు, కేవలం రాష్ట్ర భవిష్యత్తు కోసం మాత్రమే నిన్ను ఓడించడానికి మేము ఒక 2 సంవత్సరాలుగా పనిచేసినాము, అర్థం చేసుకుని మీరు ఎప్పుడు కూడా ఒక గొప్ప వ్యక్తిగా నా మనసులో నిలిచిపోతావు, రాజకీయ సన్యాసంగా తీసుకుంటే నా గుండె మీద నీ బొమ్మని పచ్చబొట్టుగా వేయించుకుంటానని చెప్పి ఒక వీడియో చేసి క్లోజ్ చేద్దాం అనుకున్నాను. ఆ తర్వాత ఫలితాలు వచ్చిన తర్వాత కూడా నేను దాదాపుగా ఒక 2-3 రోజులు వీడియో చేయలేదు. మీరు కావాలంటే గమనించండి, చాలామంది కింద కామెంట్లు పెట్టారు, అన్నా నువ్వు ఏం కోరుకున్నావో అదే జరిగింది, నువ్వు ఏ విధంగా చెప్పావో రిజల్ట్ ఇట్లా వస్తుందని చెప్పి ఆ రిజల్టే వచ్చినాయి, దయచేసి ఒక వీడియో చెయ్యి, నీ సంతోషం చూడాలి అని చెప్పి చాలామంది కామెంట్లు పెట్టారు. అంటే నేను కమ్యూనిటీలో ఒక పోస్ట్ పెడితే, అంటే నూతన ప్రభుత్వానికి శుభాకాంక్షలు అని చెప్పి ఒక పోస్ట్ పెడితే చాలామంది కామెంట్లు పెట్టారు, నీ వీడియో కోసం వెయిటింగ్ అన్నా అని చెప్పి. వాస్తవంగా అయితే అప్పటికి ఈ కూటమి ఏం లేదు, తెలుగుదేశం పార్టీ ఒంటరిగా పోటీ చేస్తే 130, 135 స్థానాల్లో ఖచ్చితంగా గెలుస్తుంది, అధికారంలోకి వస్తుంది అని చెప్పి అయితే నాకు నమ్మకం ఉంది. అంటే గ్రామాల్లో ఎక్కువగా తిరిగాను కాబట్టి. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక ఈ రాజకీయాలకు సంబంధం లేదు, మనం ఇంతకు ముందులాగే ట్రావెల్ వీడియోస్, ఇక ఎక్స్పెరిమెంట్స్ అవి చేసుకున్నాం. ఎందుకంటే వ్యూవర్షిప్ రీచ్ కూడా వాటికే ఎక్కువ ఉంటుంది, ఈ పొలిటికల్ దానికి ఉండదు. ఏదో ఒక్కరిని కనెక్ట్ అవుతారు, వాళ్ళనే లేపేస్తారు, ఇక మిగతా వాళ్ళని పట్టించుకోరు. అందుకే ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా నన్ను ఎవరు సబ్స్క్రైబ్ చేయరు. చాలా గొప్ప వాళ్ళు ఎవరో కొంతమంది సబ్స్క్రైబ్ చేస్తారు, కానీ tdp వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ గ్రూపులు వేసుకోవటం కానీ, సబ్స్క్రైబ్ చేయించడం కానీ, నాలాంటి వాళ్ళ గురించి చెప్పడం కానీ ఎక్కడ చేయరు అనమాట. కాబట్టి ఇది అనవసరం అని వదిలేయాలనుకున్నాను. అయితే జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాటలు కొన్ని చూశాను. ఆయన ఏమంటే ప్రెస్ మీట్ పెట్టడం, 2 రోజుల తర్వాత పార్టీ నాయకులతో కలిసి మాట్లాడటం, ఏదో జరిగిపోయింది, ప్రజలు ఎక్కడో మోసం చేసేసారని చెప్పి. నువ్వు 5 సంవత్సరాలు నిద్రపోయావు జగన్మోహన్ రెడ్డి. కళ్ళు మూసుకుంటే మళ్ళీ మనం అధికారంలోకి వస్తామని ఈరోజు చెప్తున్నావు కదా. గత 5 సంవత్సరాలు కూడా నువ్వు మొద్దు నిద్రపోయావు. అంటే నిద్ర కాదు అది, నటించావు నిద్రపోతున్నట్టుగా. ప్రజలు ఆర్తనాదాలు, నీ గజ్జి కుక్కలన్నీ పడి ప్రజల్ని చీల్చి చెండాడుతూ ఉంటే, ఆర్తనాదాలు పెడతా ఉంటే నువ్వు మొద్దు నిద్రపోయావు ఇంట్లో కూర్చొని. శవాల మీద పేలాలు ఏరుకున్నావు నువ్వు. వాస్తవంగా చెప్పాలంటే ఈ మాట చెప్పాలంటే నాకే బాధగా ఉంది. శవాల మీద చిల్లర ఏరుకున్నావు 5 సంవత్సరాలు. ఈరోజు నువ్వు నంగనాచి కబుర్లు మాట్లాడుతున్నావు అంటే, అరే అసలు నువ్వు అసలు మనిషివేనా? నీకు మానవత్వం ఉందా?
నిజంగానే ఇంకా అనకూడదు ఆ మాట, రాజశేఖర రెడ్డి గారి కడుపున ఎలా పుట్టేవో నాకు అర్థం కావట్లేదు. రాజకీయ నాయకుడు అంటే ఒక 50% అబద్ధాలు మాట్లాడతాడు, మహా అయితే 60% మాట్లాడతాడు. ఇది అందరికీ తెలిసినటువంటి నగ్న సత్యమే. నువ్వేంటయ్యా బాబు 100కి 100% అబద్ధాలు మాట్లాడుతున్నావు. ఇంకొక విషయం కూడా ఇక్కడ మీ అందరికీ చెప్పాలి. ఏ త్రిబుల్ ఆర్ లాగనో అంటే రఘురామకృష్ణరాజు గారు లాగనో, అంటే ఈ వీడియోస్ ఇంతటితో క్లోజ్ చేసేద్దాం అనుకున్న తర్వాత ఏ రఘురామకృష్ణరాజు లాగనో లేకపోతే పట్టాభి లాగనో ఇంకా చాలామంది నాయకుల్ని కొట్టి చిత్రహింసలు పెట్టారు కదా. అచ్చెన్నాయుడు గారిని అయితే ఆయన ఆపరేషన్ చేయించుకొని ఇంట్లో ఉంటే సగం రీతి గారు తీసుకొని రావటం, ఇవన్నీ చూసిన తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని కానివ్వండి, కొడాలి నానిని కానివ్వండి, రోజాని కానివ్వండి, ఆ విధంగా ప్రతీకారం తీర్చుకుంటే మళ్ళీ మనం వచ్చి ప్రజాస్వామ్యయుతంగా ఇది పద్ధతి కాదు అని చెప్పి ఖండిస్తూ కొన్ని వీడియోలు చేద్దాం అనుకున్నాను. ఒకవేళ అలా జరిగితే, అంటే మనం ఆ విధంగా ఉండింది ఎక్స్పెక్టేషన్, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద చేసినటువంటి దాడులను బట్టి ఖచ్చితంగా ప్రతీకార దాడులు జరుగుతాయి, మేమంతా ఎక్స్పెక్ట్ చేసాం. అలాంటి సందర్భం వస్తే ఖచ్చితంగా మనం మాట్లాడాలి, అలా జరగనివ్వకూడదు అని చెప్పి కూడా ఆ రోజు ట్రై చేసినాం, అనుకున్నాం ఆ రోజు ఇలా చెయ్యాలి అని. కానీ ఏమీ లేదు. చంద్రబాబు నాయుడు గారు ప్రశాంతంగా ఉన్నాడు, ఎవరి మనోభావాలతో సంబంధం లేదు. ఏదో నిన్న అసెంబ్లీలో చెప్పాడు ఆయన, ఎక్సైజ్ పాలసీలో 18,500 కోట్ల రూపాయల నష్టం జరిగింది అన్నాడు. స్కామా ఏంటనేది క్లియర్గా చెప్పాల. నాకు ఆ మాట ఆయన నుంచి రావడంతో నాకే నవ్వు వచ్చింది. 7వ తరగతి చదివే పసిబిడ్డని అడిగిన ఎక్సైజ్ పాలసీ ద్వారా 5 లక్షల కోట్లు దొబ్బారు ఈ 5 సంవత్సరాల్లో. జగన్మోహన్ రెడ్డి ఇంటికి లేదు ప్రతిరోజు సాయంత్రానికి కల్తీ మద్యమే అమ్మింది. ఇళ్ళకారు తయారు చేసి మూతలకి స్టిక్కర్లు వేసుకొని వాళ్ళు ఇష్టం వచ్చిన పేర్లు పెట్టుకొని, మరి ఎంత ఇకారం ప్రజల మీద, ఎంత ద్వేషం అంటే క్యాపిటల్ అంట ఏదేదో పేర్లు, మనకు అలవాట్లేదు కాబట్టి వాటి పేర్లు తెలియదు. కొంతమంది చెప్తుంటే నాకే నవ్వు వచ్చేది. ఇలాంటి మద్యాన్ని తీసుకుపోయి ప్రజలకు అమ్మి వాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడి చిత్రహింసలకు గురి చేసి సామాన్యుడు కూడా నోరు తెరవలేని పరిస్థితి. నీ వాలంటీర్లను కాపలా పెట్టి ఇళ్ళ దగ్గర వాళ్ళ చేత అనేక రకాలైనటువంటి అక్రమాలు చేయించి, సామాన్యంగా ఉండే అంటే మామూలు సంసారపక్షమైనటువంటి వాలంటీర్ అంటే ఓకే, కానీ కొంతమంది దుర్మార్గులు ఆడపిల్లల మీద అఘాయిత్యాలు చేశారు, బ్లాక్మెయిల్ చేసినారు, వృద్ధుల్ని చంపారు.
ఈ 5 ఏళ్లలో జరిగినటువంటి విషయాలు ఇవన్నీ కూడా ఎంతోమంది నాయకుల్ని గృహ నిర్బంధం చేసి తప్పుడు కేసులు పెట్టి ఇన్ని చేసిన తర్వాత ఈరోజు ఏమీ తెలియనటువంటి అమాయకుల్లాగా కుంటి చేయి ఒకటి వేసుకొని మా ప్రభుత్వంలో ఎన్ని జరిగినాయా, రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్పి ఢిల్లీకి పోయి మాట్లాడావంటే నీకు కనీసం సిగ్గు శరం. నాకు జగన్మోహన్ రెడ్డి గారంటే చాలా గౌరవం, మీకు తెలియదు, నేను రియాలిటీ చెప్తున్నా. ఎందుకంటే ఆయన స్పోర్టివ్నెస్ నచ్చద్ది. ఎంత పోరాడతాడంటే తను అనుకున్నది సాధించేదానికోసంగా ఎంతకైనా తెగిస్తాడు. అది న్యాయబద్ధంగా ఉంటే అందరూ అభినందించవచ్చు, ఆదర్శంగా తీసుకోవచ్చు. మనం గతంలో అనుకుంది అదే, అరే అన్యాయంగా కేసులు పెట్టారా కాంగ్రెస్ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మీద, అన్యాయం అయిపోతాడు రా, కుటుంబమే నాశనం అయిపోద్దిరా అనుకున్నాం. ఆ మాయ తొలగటంతో నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నారు, ఆయనే నమ్మేశాడంట. వివేకానంద రెడ్డి గారు హార్ట్ అటాక్తో చనిపోయాడంటే పొద్దున్నే లేచి అయ్యో మంచి ఆయన చనిపోయాడు రా అని చెప్పి ఆయన చెప్తున్నాడు మొన్న అసెంబ్లీలో, నాలాంటి వాడినే పక్కదారి పట్టించారు అని. ఇంకా ఆయన్నే పక్కదారి పట్టిస్తే మాలాంటి వాళ్ళు నమ్మకుండా ఎట్టుంటామండి? ఇక్కడ చూడండి ఎంత దారుణాతి దారుణమైనటువంటి విష ప్రచారాలు. ఢిల్లీకి వెళ్ళిపోయాడు 45 రోజుల్లో రాష్ట్రపతి పాలన పెట్టాలని. అక్కడ కొంతమందిని ఎవరైనా వస్తారండి, అందులో తప్పు పట్టబాకండి. అఖిలేష్ యాదవ్ గారు వచ్చారని చెప్పో, లేకపోతే ఇంకొక నాయకుడు వచ్చాడనో, ఇంకొక నాయకుడు వచ్చాడనో, ఇండియా కూటమి నాయకులు వచ్చారని మీరు వాళ్ళని ఏం తప్పు పట్టద్దు. ఎవరు ధర్నా చేస్తున్నా వెళ్తారు అక్కడికి. ఎవరు ధర్నా చేస్తున్నా, ఎన్డీఏకి వ్యతిరేకంగా ఎవరు అక్కడ కూర్చొని ధర్నా చేస్తున్నా వాళ్ళ బాధ్యతగా వస్తారు. వీళ్ళు పిలిస్తే ఊరికే పోయి పలకరిస్తారు. అఖిలేష్ యాదవ్ లాంటి ఒక యంగ్ లీడర్ ఏమనుకుంటాడంటే ఇది ఒక పిచ్చి డ్రామా అనుకుంటాడు. వీలైతే చంద్రబాబు నాయుడు గారికి ఒక మెసేజ్ పెడదాం, ఒకవేళ నిజంగా అక్కడ జరుగుతుంటే ఎందుకు సార్ వీడు చేస్తారు, వీడు అక్కడ భయపడి ఇక్కడ ఢిల్లీకి వచ్చి దాంకొని ఉన్నాడు, వీడు సత్యలాగా ఉన్నాడు అని చెప్పి ఏదైనా ఒక మెసేజ్ పెడితే పెట్టుండొచ్చు రాత్రి. మరీ ఏంట్రా బాబు అసలుకి నాకు ఇప్పటికీ కూడా అంటే పీక్ స్టేజ్లో ఉంది నాకు. అంటే అతని మీద గౌరవం అనేది ఎక్కడో ఒక మూల ఉంటుంది. ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి, ఒక రాజకీయ పార్టీ అధినేత, కష్టపడి అబద్ధాలు చెప్పి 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 ప్రజలను మోసం చేసి వాళ్ళ బతుకులు బస్టాండ్కి వేసి లక్షల కోట్లని తప్పుదారి పట్టించి ఒక ముఖ్యమంత్రిగా ఎలగబెట్టిన వ్యక్తి కాబట్టి ఒక 40% మూర్ఖులు ఓట్లు అతనికి ఉన్నాయి కాబట్టి మనం గౌరవంగానే మాట్లాడాలి అని చూస్తున్నా కానీ అతని ప్రవర్తన చూస్తుంటే యావగింపేస్తుందండి. దయచేసి ప్రజలు అప్రమత్తంగా ఉండండి. దానికోసమే నేను పొలిటికల్ కంటెంట్ చేస్తున్నాను కానీ నా స్వార్థం కాదు. నేనేం తెలుగుదేశం పార్టీ కార్యకర్తను కాదు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నాకేం చిల్లిగా కూడా ప్రయోజనం ఉండదు. ఎవరున్నా ఒకటే, కాకపోతే రాష్ట్రం బాగుపడాలి. ఆ బాధ దాంతోనే ఇంతకాలం పోరాటం చేశాము. ఇక తప్పదు, ఇక ఈ పోరాటాన్ని కంటిన్యూ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇతన్ని అడ్డుకునే శక్తి లేనట్టుంది. ఆయన చూస్తుంటే భయపడుతున్నాడా లేకపోతే ఏదో చట్టం తన పని తాను చేసుకోపోతుంది అంటే మాకేం అర్థం కావట్లేదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేటటువంటి ప్రతి అబద్ధాన్ని ఇక నుంచి ఖండిస్తాం. దయచేసి ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొంచెం సబ్స్క్రైబ్ చేసి మా లాంటి వాళ్ళ గొంతు అందరికీ చేరే విధంగా మీ వంతుగా సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.